ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. వివేకము గల నాయకుడివై యుద్ధము చేయుము. ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా నన్ను తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. వివేకము, జ్ఞానము, ఆలోచన సమస్తాన్ని మాకు కలగచేసేవారు మీరే దేవా. వివేకము లేకుండా ప్రభా నీ బిడ్డలు ఏమాత్రము ఉండరు తండ్రి. వారు వివేకము గలవారు, ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్షకుడు, వారి యొక్క విమోచకుడు. కాబట్టి నాయన ఆ బిడ్డలు ఏ విషయంలో కూడా ప్రభా నాయన వివేకము లేని వారిగా ప్రవర్తించకుండా జ్ఞానము కలిగిన వారిగా ముందడుగేయగలిగే శక్తిని వారికి దయచేయండి ప్రభా. ఈ పోటీ ప్రపంచంలో తండ్రి అనేకమైనటువంటి అపజయాలు మాకు కలిగినప్పటికీ కూడా ప్రభా తండ్రి మీరిచ్చే ఘన విజయము కొరకు ఎదురు చూడగలిగే శక్తిని నీ ప్రియబిడ్డలకి దయచేయండి. ఆలోచన చెప్పండి, వారు నడవలసిన మార్గాన్ని మీరు వారికి బోధించండి ప్రభా. శ్రమ దినమున కృంగిపోతే ప్రభా మేము చేతకాని వారిగా మిగిలిపోతాం తండ్రి. ఆ రీతిగా ఉండకుండా వివేకము కలిగిన నాయకుడు వలె ప్రభా నాయన ముందుకు సాగగలిగేటువంటి శక్తిని, బహుధైర్యాన్ని ప్రభా నీ ప్రియబిడ్డలకు మీరు దయచేయండి ప్రభా. కృపతో వారిని దర్శించండి, వారికి ఆలోచన చెప్పండి తండ్రి. దేవా, వారి చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నాయన పరిశుద్ధాత్మతో ప్రభా మాట్లాడగలిగేటువంటి శక్తిని వారికి దయచేయమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.